వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుక సందర్భంగా ఉంచుకొని మన ప్రత్తిపాడు కార్యాలయంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గౌరవనీయులు పెద్దలు బలసాని కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగనే ప్రత్తిపాడు నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తల యొక్క అందరి వద్ద ఈ యొక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాము. మీ అందరికీ తెలుసు, మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం అంటే మనందరికీ ఒక పండగ రోజు. ఈ రోజున ఈ పండగ కార్యక్రమంకి విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ఇప్పుడు ఈ యొక్క జన్మదినం పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీ బలసాని కిరణ్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
అన్న, అందరికీ నమస్కారం. ఫస్ట్ అందరూ కూడా మన జగనన్నకి హ్యాపీ బర్త్డే చెప్దామా? Wish happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. గట్టి చెప్పట్లా, జనం ఎక్కువ మంది ఉన్నారు కానీ వాయిస్ గట్టిగా రావట్లా. సరే, ఈ ఆఫ్టర్ లాంగ్ టైం నాకు తెలిసి జై జగన్. సరే, అంటే నాకు తెలిసి ఇదే ప్రెమిసెస్లో ఎలక్షన్స్ ముందు ఏదైతే కలకల్లాడిందో ఇదే ప్రెమిసెస్ ఫస్ట్ టైం మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత ఇంతమంది వచ్చి ఇదే సొంత ఏదైతే ఉత్సాహంతో ఉన్నారో అందరూ కూడాను చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు ఇంకా అదే ఉత్సాహం ఉండి అదే ఇంట్రెస్ట్ ఉండి జగనన్న పట్ల అంత అభిమానంతో మన అందరూ కూడా ఉన్నందుకు మీ అందరికి కూడాను పేరు పేరున అందరికీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే చిన్న చితగా అన్నీ అందరికీ ఉంటాయి కానీ బట్ అన్నా సో అసలు మిమ్మల్ని నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా హ్యాపీ ఫీల్. అంటే మొన్నటి వరకు ఏదో చిన్న చితగా కార్యక్రమాలు చేస్తున్నాం, అడపదడప కొంతమంది టైం సమయం కేటాయించిన వాళ్ళు వస్తున్నారు, కొంతమంది రావట్లే, అలా కాదు. బట్ ఈరోజు మన హలో హలో, జగనన్న పుట్టినరోజును పురస్కరించుకొని మీరందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. సరే, ఇంకొక విషయం చెప్పాలా? సరే, జరిగిన దాని గురించి అంటే ఈ టైంలో చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఎవరు కూడా అన్యథా భావించొద్దు, జస్ట్ ఇన్స్పిరేషనల్గానే తీసుకోండి దీన్ని. జరిగిన దాని గురించి మనం ఏం జరిగింది అన్నది అందరికీ తెలుసు. ఎవరి ఆ రీతిలో వాళ్ళకి ప్రతి దానిలో ఒక చోట మైనస్ ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. జరిగింది వదిలేద్దాం. రానున్న రోజుల్లో మటుకు ప్రత్తిపాడు నాకు తెలిసినంత వరకు గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో మొత్తం ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్లో అన్నింటిలో చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి చెప్పాలనుకుంటే దాంట్లో ప్రత్యేకత అయితే ఉంది. ఈ ప్రత్యేకత చెప్పాలంటే మనం ఏ గుంటూరు జిల్లాలో కానీ టౌన్లో కానీ ఏ కార్యక్రమం చేసినా సరే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి అయితే ఎక్కువ మంది కార్యకర్తలు, నాయకులు కానీ ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది మనకున్నటువంటి స్పెషల్. మీరు కావాలనుకుంటే ఒకసారి గమనించుకున్నట్లయితే జిల్లా ఆఫీస్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, ఈవెన్ గుంటూరు మన తాడేపల్లి ఆఫీస్లో అయినా సరే అక్కడైనా సరే ఎక్కువ మంది ఉంటారు. కానీ ఇదే ఉత్సాహం ఈ యొక్క మీ అందరికీ ఉన్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదే ఉత్సాహంతో అయిపోయింది. ఒక 6 నెలలు గడిచిపోయింది కాబట్టి ఇంకొంచెం స్ట్రాంగ్గా తయారయ్యి ఎవరో కూడాను అంతకుముందు ఏదైతే మైనస్లు అయితే ఉన్నాయో, ఏదైతే పొరపాట్లు ఏదైతే ఉన్నాయో, ఒకవేళ నా వల్ల పొరపాట్లు కూడా ఉండుండొచ్చు, కొంతమంది అనుకోకుండా అండర్స్టాండింగ్స్ అయితే ఉండుండొచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, వ్యక్తికి వ్యక్తి పట్ల కొంచెం డిఫరెన్సెస్ ఉండుండొచ్చు. అవన్నీ కూడా దయచేసి మీరందరూ కూడా తీసేసుకొని ఓన్లీ మన అందరం కూడాను జగనన్న కోసం కష్టపడి రేపు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ సిపి పార్టీ తాలూకా జెండాని ఎగరవేయడానికి మీరందరూ కూడా కృషి చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడాను రేపు ఆ జెండా ఎగరేయడానికి మనం ఆలోచించాల్సిందే తప్ప వ్యక్తుల పట్ల అయితే కాదు. మనం చూడాల్సిందైతే జగనన్నను మాత్రమే. జగనన్న జెండా ఎగిరితే ఆటోమేటిక్గా ఆ జెండా కింద ఎవరైనా సరే నీడ కింద సేద తీర్చుకోవచ్చు. జెండానే లేకపోతే ఈరోజు చెట్టుకొకలు పుట్టుకొకలు అయిపోయి ఉన్నాం. అయినా కానీ ఈ సందర్భంగా జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది ఇక్కడ అందరూ కూడా అందరు కూడి వచ్చినందుకు పేరు పేరున మళ్ళీ అందరికీ కూడాను నా నా అంటే మీరందరూ నాకు ఆత్మీయులతో సమానం. ఎవరు కూడా కార్యకర్తలు నాయకులు అని ఏ రోజు కూడా నాకు అదేం లేదు. చాలా ఆనందంగా చాలా ఎంతో అంటే మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానించారు మీరందరూ కూడా. అందరికీ కూడా కృతజ్ఞతలు. చాలా అభిమానంతో ఉండే పల్లెల్లోకి వెళ్ళినా సరే, ఇంకో చోటుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఎంతో అభిమానంగా ఆదరించారు. ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాం, క్యాంపెయినింగ్స్ చేశాం, కష్టపడ్డాం, అయింది. ఇక గెలుపు అంటారా దైవాధీనాల, ఏం జరిగింది అన్నది తెలియదు, ఎవరికి కూడా తెలియదు ఈరోజు ఎందుకు ఓడిపోయాం ఏంటన్న దాని మీద. కానీ పొరపాట్లు జరిగి ఉండొచ్చు, లేదనుకుంటే పైన వాళ్ళు ఇంకొక వేరేగా చేసి ఉండొచ్చు. మనమైతే నాకు తెలిసినంత వరకు 100కి 100 పాళ్ళు న్యాయబద్ధంగానే కష్టపడ్డాం, పనిచేసాం.
90,000 ఓట్లు వచ్చినాయి అంటే అది ఆషామాషి విషయం అయితే కాదు. ఎందుకంటే గత చరిత్ర చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి 90,000 ఓట్లు, 87,000 ఓట్లతో గెలిచిన సందర్భాలు ఉన్నాయి, 93,000 ఓట్లతో గెలిచిన సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ అదే 90,000 ఓట్లు పడి ఎక్కడ ఏం జరిగిందో తెలీదు. మన ఓటు శాతం ఏదైతే ఉందో ఎక్కడ కూడా చెక్కు చెదరలా. ఇదే ఉత్సాహంతో ఉండి మనం ఇంకెంత ఓటు సంపాదించాలా, ఇంకా ఎంత ఓటు అయితే మన రేపు రానున్న రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఏ నాయకుడు వచ్చినా సరే అక్కడికి అతని గెలుపుకి ఎలాగ మనందరం సహకరించాలా.